హాయ్ చెప్పండారా. ఈరోజు మాకు హాలిడే. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి వచ్చినట్టుంది పొలంకి. అయితే మేము పొలం బయలుదేరగానే చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. చిన్నవే కాదండి, చాలా పెద్ద వర్షమే పడేటట్టు ఉంది. మొన్నటి వీడియోలో నార్లు చూపించాను కదా, అవన్నీ కూడా ఇక్కడ వేసుకుందామని వచ్చాను. అయితే షేర్ చేద్దామని అనుకోలేదు, కానీ ఒక వీడియో అవుతుంది కదా అని చెప్పి షేర్ చేస్తున్నాను. సో అన్ని రకాల మొక్కలు అయితే తీసుకొచ్చాం, వేసేసుకుందాం. ఈ ప్లేస్ అంతా కూడా మనం మంచిగా సదును చేసి పెట్టాం. మిగతాదంతా కూడా సరివిడంతా మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డెవలప్ అయిపోయింది కాబట్టి ఇంక అటుపక్క మడిలోనైతే వేయడానికి ఏం లేదు, ఇంక అటుపక్క మడిలోనే. సో అందుకే ఈ మడులన్నీ తవ్వామన్నమాట. అయితే ఒక్కొక్కటికి ఏమేమి తెచ్చానో చూపిస్తాను రండి ఒకసారి. నార్లు చూస్తున్నారు కదండి, ఇదంతా నారే అనమాట. మొన్న వీడియోలో చూపించాను కదా మీకు. ఇవన్నీ కూడా ఇక్కడికి పొలం తీసుకొచ్చాను వేద్దామని. పేర్లు కూడా మన పిల్లలు ఇలా రాశారు, గుర్తుంటాయి కదా అని చెప్పి. సో ఇప్పుడు ఇవన్నీ కూడా వేసేద్దాం. క్లైమేట్ కూడా చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉంది. ఎంత హ్యాపీ కదా నిజంగా. పొలంకి వస్తే తెలియని ఆనందం అండి, ఏదో నిజంగా చాలా బాగుంటుంది ఆ ఫీలింగ్ అయితే. చల్లగా మనసంతా ప్రశాంతంగా అయితే ఉంటుంది అనమాట. అయితే ఇవన్నీ కూడా ఇప్పుడు తీసుకెళ్ళిపోదాము. ఇంక వాటరింగ్ అయితే చేసుకోవాల్సిన అవసరం లేదు మనకి, హ్యాపీగా. ఓకే, మిగతావి తర్వాత వచ్చి తీసుకువెళ్తాను. నార్లు వేయడానికి ఈరోజు నాకు పార్ట్నర్స్ వచ్చారండి, మన పిల్లలేనండి. నాకు పార్ట్నర్స్ అంటే ఇంకెవరు ఉంటారు, మన పిల్లలే నా పార్ట్నర్స్ అనమాట ప్రతి దాంట్లోకి. హాయ్ చెప్పండారా. ఈరోజు మాకు హాలిడే, సో అందుకే జాలీ డే అనమాట. ఇవన్నీ కూడా వేసేసుకుందాము. అయితే ఒక్కొక్కటిగా వేసి మీకు షేర్ చేస్తాను. ఈలోగా మీరు వేస్తుండండి, నేను జయరాం వెళ్ళి పుల్లలు తెచ్చేస్తాం, ఓకేనా? లేదో నేను భాగ్య వెళ్ళి పుల్లలు తెచ్చేస్తాము. ఇవి ఇక్కడ పెడుతున్నాను.
అయితే ఇక్కడ మా భాగ్య వంగనార తెచ్చాం కదండి, వంగనార అంతా కూడా కలిపి వేసేస్తుంది అనమాట. అంటే రెండు రెండు కలిపి వేయమని చెప్పాను, ఒకటి పోయినా ఇంకోటి ఉంటుంది, లేదు రెండు మొక్కలు ఒక దగ్గర ఉన్నా ప్రాబ్లం ఏం లేదు, బాగానే ఉంటుందండి. ఎందుకంటే నేల మీద వేస్తున్నాం కాబట్టి బాగానే ఉంటుంది అనమాట. మట్టి చూసారు ఎంత గుల్లగా ఉందో. అలాగే మనకేంటంటే ఈసారి గుణపం బొరుగు ఇవేమీ అవసరం లేకుండా చక్క మొక్కలు అయితే వేసేసుకుంటున్నాం. ఈసారి పికాసోతోని గోతులు తీసి చక్కగా అందులో గెత్తం వేసి వేసేవాళ్ళం. ముందు రోజు వచ్చి గెత్తం వేసామండి, కానీ నెక్స్ట్ డే ఇలా వర్షం పడుతుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇంకా గెత్తం వేసాం కదా అని చెప్పి వదిలేసాం అనమాట. చూస్తున్నారా, వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి మళ్ళీని. ఇంకెందుకని చెప్పి మేము పాకలోకి వచ్చాము. అయితే ఇంకా ఆరపాప లేచింది కదా, తనకు సెర్లాక్ పెట్టేయచ్చు కదా అని చెప్పి సెర్లాక్ పెట్టాను. ఇంకెందుకు టైం వేస్ట్ చేసుకోవడం, సెర్లాక్ తినేలాగా ఎలాగో వర్షం తగ్గుతుంది. ఎందుకంటే అడపాదడప పడుతుందండి, ఒక ప్లేస్లో వర్షం పడుతుంది, ఇంకో ప్లేస్లో అయితే వర్షం ఉండట్లేదు. అలాగని ఒక 5 minutes పడి వర్షం అనేది ఆగిపోతుంది. ఇంకెందుకని చెప్పి నేను ఆరమ్మకి సెర్లాక్ అయితే తినిపించాను. మళ్ళీ ఇక్కడ మడుల్లోకి వచ్చామన్నమాట, వర్షం తగ్గింది. ఇంకా అలాగే ఈ రోజంతా అలానే ఉంటదేమో మరి వర్షం వర్షం కానీ. అయితే చూస్తున్నారు కదండి, ఈ మొక్కలన్నీ కూడా ఇలా వేసామన్నమాట. మొత్తం అంతా కూడా ఒక అరగంట గంట పని అంతే, అంతకుమించి లేదు. కాకపోతే ఈ వర్షం రావడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ టైం ఏదో ఇక్కడ స్పెండ్ చేసినట్టు అయ్యింది. ఇంకా మొక్కలన్నీ వేసుకున్నాం కదా, ఇక్కడ చూస్తున్నారా గోంగూర అండి. గోంగూర అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకెలాగో పప్పులో వేసుకోవచ్చు, లేదనుకుంటే గోంగూర ఎక్కువే ఉంది కదా పచ్చడి పెట్టేద్దాం అని చెప్పి గోంగూర కోస్తున్నాను. మార్నింగ్ టైం కర్డ్ రైస్ అది తింటారు కదా పిల్లలు, అప్పుడు పచ్చడి అనేది యూజ్ అవుతుంది. సో అందుకనే కోసేస్తున్నాను. అయితే మనకి ఇక్కడ తెల్ల గోంగూర ఉంది, అలాగే పచ్చడి గోంగూర కూడా ఉందన్నమాట. రెండు కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. చూస్తున్నారా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇంకా వర్షం పడుతుంది కదా అని చెప్పి నేను మైక్ అది యూజ్ చేయలేదు, మైక్ అది పక్కన పెట్టి వచ్చేసాను. తర్వాత ఎలాగో వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చులే అని చెప్పి. ఇంక ఇక్కడ పూల మొక్కలన్నీ వేసుకోవాలండి, ఇంకొకటిగా ఇక్కడ పెట్టుకోవాలి. మంచి పాలినేషన్ అయితే అవుతుంది మనకి. అయితే ఇక్కడ చూస్తున్నారా గెత్తం అంతా వేసాం కదా నేను అని చెప్పాను, బ్లాక్ బ్లాక్గా ఉన్నదంతా కూడా గెత్తం. ఆ మిగతావన్నీ కూడా వంకాయ మొక్కలకి, టమాటో మొక్కలకి ఇవన్నీ కూడా మా దినేష్ చక్కగా పుల్లలు అయితే గుచ్చుతున్నాడండి. ఎందుకంటే వర్షం మళ్ళీ పడింది అనుకో మనకి మొక్క అనేది వాలిపోతుంది కదా అని చెప్పి పుల్లలు అయితే గుచ్చేయమన్నాను. ఇక్కడైతే మనకి సరివిడి చెట్లు ఎక్కువేనండి, పొలాలు అయితే ఎక్కువే తెంపుకొచ్చామన్నమాట. ఎండిపోయిన పొలాలన్నీ చాలానే ఉంటాయి, అవన్నీ తెంపేసాం. ఇక్కడ చూస్తున్నారా మనకి భాగ్య నేను ఏంటంటే బల్సాం పువ్వులు అయితే తెంపుతున్నామండి. అదే నీలగోరింటాకు పూజ అయితే ఉందన్నమాట రేపు. సో పూజకి పువ్వులు పనికొస్తాయి కదా అని చెప్పి పువ్వులన్నీ కూడా తెంపేస్తున్నాం ఇలాగా. అయితే ఇక్కడ చూస్తున్నారండి మబ్బులు ఎలా ఉన్నాయో అసలు నిజంగా. ఉరుములు కూడా గట్టిగా పడుతున్నాయి. వర్షం అయితే మటుకు ఒక 5 minutes వర్షం పడుతుంది, మళ్ళీ ఆగిపోతుంది. క్లైమేట్ అంతా కూడా చాలా చల్లగా ఉందన్నమాట, చాలా ప్లెజెంట్ గా ఉంది. ఏదైనా పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటదండి. పొలాల గట్ల మీద అలాగే కొండకి దగ్గరలో మనం ఉన్నట్టయితే చాలా చల్లగా ఉంటదన్నమాట. క్లైమేట్ అంతా కూడా బాగుంది, అందుకే వర్క్ చేసేస్తున్నాం గబగబా. వర్షం వచ్చేటప్పుడు మటుకు పాకలోకి వెళ్ళిపోతున్నాం. మనకు పాక అనేది పక్కనే ఉంటది కాబట్టి పాకలోకి వెళ్ళిపోతాం అనమాట వర్షం పడగానే. అలాగే ఆ గోంగూర హార్వెస్ట్ చేశాను కదండి, కొన్ని పువ్వులు కూడా తెంపుకున్నాను కదా. అలాగే ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి, కరివేపాకు కూడా చాలా ఫ్రెష్ గా ఉందన్నమాట. నేను ధనుష్ వచ్చి కొంచెం కోసుకున్నాం. ఫ్రెష్ గా ఉన్న ఆకుకూర చూస్తా ఉంటే మనసు ఆగదు కదండి. కరివేపాకు అనేది రెగ్యులర్ గా మనం వాడుతూ ఉంటాం తాలింపులకి, కర్రీస్లోకి. అలాగే పచ్చడి చేస్తుంది మమ్మీ సూపర్ గానీ మంచిదండి కంటికి. కరివేపాకు పచ్చడి తింటే చాలా మంచిది. అలాగే పౌడర్ కూడా చేసుకొని మనం పెట్టుకోవచ్చు. రోజు ఇంత అన్నం ముద్దలో కలుపుకుంటే చాలా మంచిది. మనం చిన్నప్పుడు వర్షం పడితే చెట్టు కింద నించొని చెట్టుని ఇలాగా కదిపితే మంచిగా వర్షపు నీళ్ళు పడతాయి కదా, అలా అయితే కొంచెంసేపు ఆడుకున్నాం అందరం.
చాలా ఫన్నీగా అనిపించింది. మనకి చిన్నప్పుడు రోజులు అయితే గుర్తొస్తాయి కదా. సో చూస్తున్నారు కదండి, కరివేపాకు ఫ్రెష్గా తెంపాము, గోంగూర, అలాగే దేవుడి కోసం కొన్ని పువ్వులు అయితే తెంపేసుకున్నాం కదా. కొంత హార్వెస్ట్ అయితే అయ్యింది. అలాగే కొన్ని saplings తెచ్చుకున్నాం కదండి అక్కడి నుంచి, అవన్నీ కూడా వేసేసాం. చూస్తున్నారా ఇలా ఉన్నాయన్నమాట saplings అన్నీ కూడా. అయితే ఇక్కడ తెచ్చిన saplings అన్నీ కూడా వంగ, టమాటో, అన్ని రకాల టమాటోస్ అయితే తెచ్చాము. ఆనపకాయ పాదులు అయితే ఒక 4 పెట్టానండి, అంతకుమించి ఎక్కువ పెట్టలేదు. అయితే వీడియో ఇదండి. వీడియో చూసి చక్కగా ఎంజాయ్ చేసి ఉంటారు. మేమైతే దిల్ ఖుషిగా ఎంజాయ్ చేసాం వర్షంలో తడుచుకొని. అంటే తడవలేదు కానీ వర్షంలో అటు ఇటు పరిగెట్టడం అది చాలా ఫన్నీగా అనిపించింది. పిల్లలతో కదండి, చాలా సరదా సరదాగా అయిపోయింది అనమాట. అయితే వీడియో అనేది ఇదండి. నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేసేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటానండి, మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటాను. సమస్తలోక సుఖినో భవంతు.